ఎవడో గొట్టంగాళ్ళు గా జనసేన అధ్యక్షుడు అటు ఇక్కడికి వచ్చాట పోటీ చేస్తానంట, వాడు కోట్లు వేసేటోళ్ళు ఉన్నారు నిన్న, వానికి కూడా ఓట్లేస్తానంటారు. నిన్న నేను ఇదే జనసేన మీద వీడియో చేసిన, వంద శాతం చాలామంది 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 దీన్ని షేర్ చేయండి. నిన్న చాలామంది దీనికి మంచి కామెంట్స్ పెట్టిండు. తెలంగాణ బిడ్డ పౌరుషం చూపించావని ఓ మిత్రుడు పెట్టిండు. దీనికి ఏం పెట్టిండు కింద, అబ్బబ్బబ్బా ఏం చెప్పావన్నా, నీ నీ ఒక్కో మాట తుపాకీ తూటాలా ఉందన్నా అని ఇంకో మిత్రుడు పెట్టిండు. కరెక్ట్ చెప్పావన్నా అని పెట్టిండు, సూపర్ గుడ్ అన్న అని పెట్టిండు, డైనమిక్ journlist అని పెట్టిండు, నిజం బ్రో అని పెట్టిండు, సూపర్ అన్న జై తెలంగాణ అని పెట్టిండు, you are greatest journalist bro అని ఒకరు పెట్టిండు, ఇది తెలంగాణ బిడ్డల పౌరుషం అని ఒకరు పెట్టిండు. ఇట్లా మస్తు చెప్పినామన్న ఒకప్పుడు ఆయన అభిమానిని. ఎప్పుడైతే కెమెరామెన్ గంగాతో రాంబాబు సినిమా అప్పటి నుండి ఆయన సినిమాలు చూడడం అభిమానించడం మానేసిన, తల్లిని అవమానించినోన్ని అభిమానం ఏంటి చూపించేదేంటి ఆ విధవలకు అర్థం కాదు. జనసేన గోరిగడతాం తెలంగాణలో అడుగు పెడతాను ఒక మిత్రులు. అదే వాణ్ణి జన్మస్థలం సులాబ్ కాంప్లెక్స్లో అని ఒకరు పెట్టిండ్రు. ఇట్లా సూపర్ అన్న సూపర్ అన్న సూపర్ అన్న అని ఆల్రెడీ పోటీ చేస్తే బర్రెలక్కకు వచ్చిన ఓట్లు రాకపోగా డిపాజిట్ కోల్పోయింది జనసేన అభ్యర్థులు అని ఒకరు పెట్టిండ్రు. ఎక్సలెంట్ అన్న ఒకరు పెట్టిండ్రు, వంద పర్సెంట్ కరెక్ట్ అన్న ఒకరు పెట్టిండ్రు. షర్మిల ఎలా వచ్చిందో అలా వెళ్ళిపోయింది, పవన్ కళ్యాణ్ కూడా ఎలా వచ్చాడో అలా వెళ్ళిపోతాడని ఒకరు పెట్టిండ్రు, కరెక్ట్ వంద పర్సెంట్ అన్న ఒకరు పెట్టిండ్రు. ఇల్లు ఒక్కడో ఇద్దరో సన్యాసులు ఉంటారు కదా, ఇంకా ఇల్లు అయితే తలగలేదు. ఆ లైవ్లో వచ్చిన సన్యాసి ఉన్నాడు కదా ఇప్పుడు ప్రస్తుతం, అసాంటి సన్యాసి తల్లి పాలు గుద్ది తల్లి రొమ్ము గుద్దే సన్యాసులు అసంటోడు తెలంగాణలో ఉంటాడు. జనసేన జెండా మోత్తాన్లు అంటేనే వాడు తల్లి రొమ్ము గుద్దేటోడని అర్థం చేసుకోవాలి మనం. సొమ్ము ఇక్కడిది తింటారు, అక్కడ జనసేన పార్టీ నాయకుడికి ఓట్లు వేద్దామంటారు. పోర్రి ఆడికే పోయి బతుకు పోర్రి, జనసేన పార్టీలో ఉండిపోర్రి, జనసేన పార్టీలో ఉండిపోర్రి ఆడికి పోయి. వీళ్ళు ఎవడన్నా పెట్టిండు అని చూస్తే ఒక్కరు కూడా వద్దన్నా కే పాల్ మంచోడు, జెన్యూన్ లీడర్ అనిపిస్తుంది. తెలంగాణ ప్రజలారా ఆంధ్ర రాజకీయం మనకొద్దు, ఆంధ్ర పార్టీలను మనం ఆంధ్ర ప్రజలతోటి వైరం కోరుకోవట్లేదు, ఇది మళ్ళీ బాగా గుర్తు చేసుకోవాలి. ఇక్కడున్న బీసీలు అక్కడ ఉన్నారు బీసీలు, ఇక్కడున్న ఎస్టీలు అక్కడ ఉన్నారు ఎస్టీలు, ఇక్కడున్న ఎస్సీలు అక్కడ ఉన్న ఎస్సీలు. మనం ఏమంటున్నాం, అక్కడ కూడా ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ ప్రజలు పేదలు కలిసి అక్కడ ఒక పార్టీ పెట్టుకోండి. జనసేన పార్టీ అక్కడున్న పేదలది కాదు, టీడీపీ పార్టీ అక్కడున్న పేదలది కాదు, వైఎస్ఆర్సీపీ అక్కడున్న పేదలది కాదు. కాకపోతే ఇప్పుడు ఏ దిక్కు లేదు కాబట్టి ఆయా పార్టీలు ఉన్నారు, మీరు ఒక పార్టీ పెట్టుకోండి అని చెప్తున్నాం మనం. కాబట్టి ప్రజలుగా ప్రజలతోటి విద్వేషాలు ఉండే ఎప్పుడు పార్టీలతోటే ఉంటుంది, పార్టీ సిద్ధాంతాలతోటే ఉంటుంది పోరాటం. నువ్వు తెలంగాణ వద్దని వారం రోజులు ఉపవాస దీక్ష బట్టి ఇంట్లో వండుకున్నానివి, నిన్ను ఎట్లా క్షమిస్తాం మేము? అసలు క్షమించాం.
డేర్ అండ్ డాషింగ్ అని ఇట్లా ఒకరు పెట్టిండ్రు. కాబట్టి భలే చెప్పావు సూపర్ అని ఒకరు పెట్టిండ్రు. ఇది కాదా మేము కలిగించే చైతన్యం? ఇది కాదా మా మాటల ద్వారా ప్రజలు పడుతున్న ప్రజలు ఆచ ఆలోచిస్తున్న చైతన్యం? ఇది కాదా మా ప్రజలను మేము ఆలోచింపజేస్తున్న వైనం? నేను ఇదే కోరుకుంటున్నా, మా ప్రజలలో ఇది మా ప్రాంతం అని రావాలి. మా మతం మీద అని ఎట్లా అనుకుంటామో, మా కులం మీద అని ఎట్లా అనుకుంటామో, మా అయ్యా అని ఎట్లా అనుకుంటామో, మా అవ్వ అని ఎట్లా అనుకుంటామో, తెలంగాణ ప్రాంతాన్ని కూడా ఇది మా తల్లి అనుకోవాలి. అప్పుడు మాత్రమే ఏ దొంగలు అడుగు పెట్టకుండా తన్ని తరుముతాం మనం. ఆ చైతన్యం రావాలి. ఆ చైతన్యం వచ్చినాక ఒక ఇంట్లో పిల్లలు తండ్రి ఆస్తిని ఎంత సమభాగంలో పంచుకుంటారో ఈ తెలంగాణకి ఇంకొన్ని రానియద్దు. ఈ తెలంగాణలో ఉన్న మన రాజకీయ పార్టీలలో అప్పుడు మన రాజ్యాధికారం కావాలి. చలో మా బహుజన రాజ్యాధికారం కావాలని గప్పుడు అడగాలి మనం. మన ప్రాంతాన్ని కూడా వచ్చి చిల్లర వందర చేసిపోతా అంటే చూసి తర్వాత మళ్ళీ మనం అధికారం పోయిందని ఏడితే ఇక మనకంటే అద్మానమైన అజ్ఞానులు ఉండరు. కాబట్టి మరొకసారి చెప్తున్న ప్రజలారా, ఇప్పటికే తెలంగాణలో ఉన్న ప్రైవేట్ ఇండస్ట్రీలో ఏపీ క్యాండిడేట్స్ జాబ్స్ ఆక్రమించారని ఒకరు పెట్టిండ్రు. అది నిష్పత్తి ప్రకారం ఉంటుంది. అది I'm from A P, I'm supporting you bro అని ఒక బాలరాజు అని ఒక మిత్రుడు పెట్టిండు. మనకు ఆంధ్ర నుండి కూడా సపోర్ట్ ఉన్నది. అన్న I'm from Jangaon అని ఒక మిత్రుడు పెట్టిండు. జేబీ మనగారని కొందరు పెట్టిండ్రు. నేను ఒక్కటే అంటున్నా బ్రదర్, జనసేన పార్టీ ఆంధ్ర ప్రజల తలరాతలను మార్చండి. మా దగ్గరికి వస్తే నీ తలరాత మారిపోతుంది. పవన్ కళ్యాణ్ అనవసరంగా రావద్దు. ఇక నిన్న వాళ్ళు అంటారు పవన్ కళ్యాణ్ తోటి పెట్టుకోకంటే పది చేతులు ఉన్నాయా, ఇరవై కాళ్ళు ఉన్నాయా, పది గుండెలు ఉన్నాయా? ఆయనకు ఒకటే గుండె ఉన్నది, మాకు ఒకటే గుండె ఉన్నది. కాకపోతే సినిమా హీరోగా కొంత అభిమాన గణాన్ని పెంచుకున్నాడేమో, అభిమాన గణాన్ని పెంచుకున్నాడేమో, అంతే తప్పించి సిద్ధాంతపరంగా చిలుక ప్రవీణ్కి పవన్ కళ్యాణ్ ఒక్క శాతం కూడా పనికిరాడు, ఒక్కటే ఒక్క శాతం కూడా పనికిరాడు. చలో పవన్ కళ్యాణ్ అటు కూర్చోబెట్టుర్రి, నేను ఇటు కూర్చుంటా. ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడతాడో, ఏ సబ్జెక్టు దక్షిణాఫ్రికా నుండి మొదలు పెడితే ఆంధ్రప్రదేశ్ వరకు, నల్ల జాతి ప్రజల అసమానత నుండి మొదలు పెడితే మాదిగ జాతి ప్రజల అసమానత వరకు, హిందుత్వం నుండి మొదలు పెడితే పార్షి వరకు, మతాల మీద మాట్లాడదామా, ఆర్థిక పరిస్థితుల మీద మాట్లాడదామా, ఆ బ్లాక్ అండ్ వైట్ రేషియో గురించి మాట్లాడదామా, వర్ణ వ్యవస్థ గురించి మాట్లాడదామా, నువ్వు చెప్తున్న ధర్మం గురించి మాట్లాడదామా, ఏ దానికైనా మాట్లాడదాం. నీకు ధర్మం అంటే కూడా తెలియదు. ధర్మం అంటే వర్ణధర్మం, వర్ణధర్మం అంటే అసమానత ధర్మం. దాన్ని నువ్వు గొప్ప ధర్మంగా చెప్తున్నావు. బ్రాహ్మణులు కింద ఉన్న దళితులను హింసించాలనేది ధర్మం, అది వర్ణధర్మం. ఆ వర్ణధర్మాన్ని ఎట్లా నువ్వు ప్రోత్సహిస్తున్నావు? నువ్వు వర్ణధర్మాన్ని ప్రోత్సహిస్తున్నావు అంటేనే నువ్వు కులవాదివి. నువ్వు కులవాదివి అంటేనే ఇంకో కులాన్ని ఎట్టి పరిస్థితుల్లో నువ్వు సమర్థించవు. కాబట్టి నీకు జ్ఞానం లేక మమ్మల్ని ఆగం చేయాలని చూస్తేంది? నీ ఇమేజ్ పెద్దది కావచ్చు, స్టార్గా స్టార్గా ఒక హీరోగా నీ ఇమేజ్ పెద్దది కావచ్చు, కానీ ఒక లీడర్గా నువ్వు అజ్ఞానవంతుడివి, విజ్ఞానవంతుడివి కాదు, అజ్ఞానవంతుడివి. నీకు నీకు లేదు, తెలివి లేదు నీకు. కాబట్టే నువ్వు పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ మా ఆంధ్రప్రదేశ్ యువతను రెచ్చగొడుతున్నావు, మా తెలంగాణ యువతను రెచ్చగొడుతున్నావు.